నమస్కారం అండి, Axon Education కు స్వాగతం. ఆధునిక భారతదేశ చరిత్రలోని యూరోపియన్ల రాక అనే చాప్టర్లో బ్రిటిష్ వారి రాకకు సంబంధించిన కొన్ని అంశాలను పార్ట్ సెవెన్లో తెలుసుకున్నాం. ఈ పార్ట్ ఎయిట్లో మరికొన్ని అంశాలను నేర్చుకుందాం. మద్రాసులో నిర్మించిన కోటను ఏమి అంటారు? Saint George. మద్రాసులో నిర్మించిన కోటను ఏమి అంటారు? Saint George. ఈ ప్రశ్న నుండి మరికొన్ని ప్రశ్నలను చూద్దాం. మద్రాసులో సెయింట్ జార్జ్ కోట నిర్మాణం ఎప్పుడు జరిగింది? పదహారు వందల ముప్పై తొమ్మిది నలభైలో. మద్రాసులో సెయింట్ జార్జ్ కోట నిర్మాణం ఎప్పుడు జరిగింది? పదహారు వందల ముప్పై తొమ్మిది నలభైలో. పదహారు వందల అరవై ఎనిమిదిలో సెయింట్ డేవిడ్ లేదా బాంబేను శాశ్వత లీజ్కు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇచ్చింది ఎవరు? రెండవ చార్లెస్. పదహారు వందల అరవై ఎనిమిదిలో సెయింట్ డేవిడ్ లేదా బాంబేను శాశ్వత లీజ్కు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి ఇచ్చింది ఎవరు? రెండవ చార్లెస్. పదహారు వందల తొంభై ఎనిమిదిలో బెంగాల్ జమీందార్ మిల్లత్ నుండి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ గ్రామాలను పొందింది? కాలికతా, గోవిందాపూర్, సుతనాటి. పదహారు వందల తొంభై ఎనిమిదిలో బెంగాల్ జమీందార్ మిల్లత్ నుండి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ గ్రామాలను పొందింది? కాలికతా, గోవిందాపూర్, సుతనాటి. కాలికతా, సుతనాటి, గోవిందాపూర్ ఈ మూడు గ్రామాలను కలిపి ఏమి అంటారు? కలకత్తా. కాలికతా, సుతనాటి, గోవిందాపూర్ ఈ మూడు గ్రామాలను కలిపి ఏమి అంటారు? కలకత్తా. కలకత్తాలో నిర్మించిన కోటను ఏమి అంటారు? Fort William. కలకత్తాలో నిర్మించిన కోటను ఏమి అంటారు? Fort William. Fort William ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో నిర్మించబడింది? ఔరంగజేబు. ఫోర్ట్ విలియం ఏ మొఘల్ చక్రవర్తి కాలంలో నిర్మించబడింది? ఔరంగజేబు.
పదిహేడు వందల పదిహేడులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి బంగారు ఫర్మాన్ లేదా ఫ్రీ దస్తక్ లను ఇచ్చిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఫరూక్ సియార్. పదిహేడు వందల పదిహేడులో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి బంగారు ఫర్మాన్ లేదా ఫ్రీ దస్తక్ లను ఇచ్చిన మొఘల్ చక్రవర్తి ఎవరు? ఫరూక్ సియార్. ఈ ప్రశ్న నుండి మరికొన్ని ప్రశ్నలను చూద్దాం. బంగారు ఫర్మాన్ ప్రకారం బ్రిటిష్ వారు మూడు వేల రూపాయలు చెల్లించి ఏ ఏ ప్రాంతాలలో సుంకం చెల్లించకుండా వ్యాపారం చేసే అనుమతి పొందారు? బెంగాల్, గుజరాత్, దక్కన్, హైదరాబాద్. బంగారు ఫర్మాన్ ప్రకారం బ్రిటిష్ వారు మూడు వేల రూపాయలు చెల్లించి ఏ ఏ ప్రాంతాలలో సుంకం చెల్లించకుండా వ్యాపారం చేసే అనుమతి పొందారు? బెంగాల్, గుజరాత్, దక్కన్ అంటే హైదరాబాద్. బంగారు ఫర్మాన్ను ఫారూక్ సియార్ ఇచ్చుటకు కారణం ఏమిటి? బ్రిటిష్ వైద్యుడు హామిల్టన్ ఫారూక్ షియార్ యొక్క రాచపుండును నయం చేసినందుకు. బంగారు ఫర్మాన్ను ఫారూక్ సియార్ ఇచ్చుటకు కారణం ఏమిటి? బ్రిటిష్ వైద్యుడు హామిల్టన్ ఫారూక్ షియార్ యొక్క రాచపుండును నయం చేసినందుకు. బంగారు ఫర్మాన్ను ఏమంటారు? Magna Carta of the Company. బంగారు ఫర్మాన్ను ఏమంటారు? Magna Carta of the Company. ప్రతిరోజు తదుపరి అంశాలతో వీడియో లెసన్స్ అప్లోడ్ చేస్తున్నాము. ఈ వీడియోస్ మీకు నచ్చితే దయచేసి వాటిని లైక్ చేయండి. నిరంతర అప్డేట్స్ కొరకు ఆక్సాన్ ఎడ్యుకేషన్కు సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లెసన్స్ గురించి మీ స్నేహితులకు కూడా తెలియజేయండి. Thank you.